మన ప్లానెట్ వేడెక్కుతోంది, అది కూడా ఫాస్ట్గా. అది ఎందుకు అలా జరుగుతుంది, దానికి మనం ఏం చేయాలో తెలుసుకోవడం కొంచెం కష్టమే. ఎందుకంటే ఇది మన నేలకు సంబంధించింది, మన నీటికి సంబంధించింది, మన ఆకాశానికి సంబంధించింది, మన గాలికి సంబంధించింది. అదొక్కటే కాదు, ఇది మన ఫిజిక్స్కి సంబంధించింది, ఇది మన కెమిస్ట్రీకి సంబంధించింది, ఇది మన పాలిటిక్స్కి సంబంధించింది, ఇది మన ఎర్త్కి సంబంధించింది, ఇది మన హిస్టరీకి సంబంధించింది. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల సంవత్సరాలకు సంబంధించింది, కొన్ని కోట్ల టన్నులకు సంబంధించింది, కొన్ని కోట్ల ప్రజలకు సంబంధించింది, కొన్ని కోట్ల వ్యాపారాలకు సంబంధించింది. కానీ అదే సమయంలో ఇది నా గురించి, ఇది నీ గురించి, ఇది మన గురించి, ఇది మనం ఖాళీగా టీవీ ముందు కూర్చునే బిర్యానీ గురించి. ఎందుకంటే మనం ఇప్పుడు ఏం మార్పులు చేస్తామా అనే దాన్ని బట్టే మన భావితరాలన్న భావితరాల భవిష్యత్తు ఆధారపడి ఉంది. దీనికోసమే, ఈ సమస్యను తెలుసుకోవడం కోసమే, ఈ సమస్య గురించి ఆలోచించడం కోసమే, ఈ సమస్యని పరిష్కరించడం కోసమే, ఈ సమస్యని ఆరో ఆచరణలోకి తీసుకురావడం కోసమే నేను ఈ క్లైమేట్ సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను. ఈ సిరీస్లో మనం క్లైమేట్ చేంజ్ అంటే ఏంటో తెలుసు, మాంసాహారం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుంటాం, లైట్లు ఆపటం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుంటాం, రీసైకిల్ చేయటం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుంటాం, ప్రతి చిన్న వ్యక్తిగత నిర్ణయం వల్ల వచ్చే మార్పులు ఉపయోగాలు ఏంటో తెలుసుకుంటాం. అదేవిధంగా మన పాస్ట్లో ఏం జరిగిందో తెలుసుకుంటాం, మన ప్రజెంట్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటాం, మన ఫ్యూచర్లో ఏం జరగబోతుందో కూడా తెలుసుకుంటాం. అదేవిధంగా ఇందులో మనం ఎనర్జీ గురించి తెలుసుకుంటాం, ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుంటాం, ఫాజిల్ ఫ్యూయల్స్ ఏంటో తెలుసుకుంటాం, ఫాజిల్ ఫ్యూయల్స్ వల్ల వచ్చే నష్టాలు ఏంటో తెలుసుకుంటాం, కంప్లీట్ గ్రీన్ ఎనర్జీకి చేంజ్ అవటం వల్ల వచ్చే లాభాలు ఏంటో తెలుసుకుంటాం, అందులో ఉండే లోతుపాట్లు ఏంటో తెలుసుకుంటాం. అదేవిధంగా దాంట్లో కష్టాలను తెలుసుకుందాం, ఒక బ్యాటరీ వెహికల్ని తయారు చేయడానికి పడే కష్టాన్ని తెలుసుకుందాం, సహారా ఎడారి మొత్తం సోలార్ ప్యానల్స్తో ఎందుకు పెట్టకూడదు అనే అంశం గురించి కూడా తెలుసుకుందాం. ఇది మనం ఎందుకు తెలుసుకుంటున్నాం అంటే ఇది కేవలం నా ఒక్కడి మీద ప్రభావం చూపించట్లేదు, మీ ఒక్కరి మీద ప్రభ ప్రభావం చూపించట్లేదు, ఇది మన అందరి మీద ప్రభావం చూపిస్తుంది. ఇది మన దేశం మీద చూపిస్తుంది, ఇది మన రాష్ట్రం మీద చూపిస్తుంది, ఇది మన ప్రపంచం మీద చూపిస్తుంది. కాబట్టి దీని గురించి మనం ఎంత ఎక్కువగా తెలుసుకుంటే దీని నుంచి మనల్ని మనం రక్షించుకుంటాం గురించి మనకు అంత ఎక్కువగా తెలుస్తుంది.
అదేవిధంగా ఇందులో మనం ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి తెలుసుకుంటాం, కార్బన్ ఎమిషన్స్ గురించి తెలుసుకుంటాం, కార్బన్ క్యాప్చర్ గురించి తెలుసుకుంటాం, కార్బన్ స్టోరేజ్ గురించి తెలుసుకుంటాం, డిఫరెంట్ ప్రోటోకాల్స్ గురించి తెలుసుకుంటాం, డిఫరెంట్ గవర్నమెంట్ బాడీస్ గురించి తెలుసుకుంటాం, different set of rules and regulations గురించి తెలుసుకుంటాం. చివరిగా ఇది నా ఒక్కడి వల్ల సాధ్యపడదు, మనందరం కలిస్తేనే దీన్ని పరిష్కరించగలం. ఎందుకంటే ఇది మన మానవ జాతి ముందున్న అతిపెద్ద ప్రమాదం. దీన్ని మనందరం ఎంత కలిసికట్టుగా చేస్తే అంత త్వరగా మనం దీన్ని పరిష్కరించగలం. So let's begin our journey. Stay tuned for our next episode.